Audio Jungle. Audio Jungle.
నమస్కారం అండి, welcome to Palle Velugu news. మరి ప్రస్తుతం మనం ఇప్పుడు గుర్రంపోడు మండల కేంద్రంలో గుర్రంపోడు మండల కేంద్రానికి చెందినటువంటి గుర్రంపోడు మండల బీఆర్ఎస్ సీనియర్ నాయకులైనటువంటి మేకల వెంకటరెడ్డి గారితో కొన్ని విషయాలు ఇంటర్వ్యూలో మరి కొన్ని విషయాలు మాట్లాడదాం. నమస్కారం అండి వెంకటరెడ్డి గారు.
నమస్తే. ఈ మన గుర్రంపోడు మండలం కనీసం మన నియోజకవర్గంలోని మన గుర్రంపోడు మండలం ఉన్నంత దరిద్రంగా ఏ మండలం కూడా లేదు. ఎక్కడ కూడా నేను నేను ఇంతవరకు చూసిన చూసిన కనివిని ఎరగని కూడా ఏ మండలం కూడా ఇంత దరిద్రంగా లేదు. మన గుర్రంపోడు మండలం ఏందో మరి కనీసం మినిమం ఒక సురభి కాంప్లెక్స్ కానీ, తర్వాత తర్వాత ఒక bus stand, request bus stand కానీ, తర్వాత ఏది కూడా లేకుండా రేపు రేపు పరిస్థితి కూడా అంతే. రేపు ఎమ్మెల్యే, రేపు మన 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 సర్పంచ్ పదవి కానీ, జడ్పీటీసీ పదవి కానీ, ఏ పదవుల్లో అయినా కూడా ఇదే మెయిన్ ఇంపార్టెంట్. మన మండలానికి పని చేసే వాళ్ళని చూసుకోవాలి, మనం మన మండలానికి పని చేసే వాళ్ళని చూసుకోవాలి. కానీ ఈ లేనిపోని అని చూసుకొని ఈ ఐదు వందలకు ఒక ఐదు వందలకు ఐదు సంవత్సరాలు మనం ఇటు కకృతి పడి ఐదు సంవత్సరాలు చూసి ఓటేసి ఇబ్బంది పడొద్దని మన మండల ప్రజలకు నేను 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 తెలియజేయనిది ఏంటంటే మీరు కూడా ఆలోచించండి. నేను ఎందుకు చెప్తున్నాను అనేది, కనీసం ఒక మురికి కాలువ లేదు గుర్రంపూడిలో. ఇన్ని సంవత్సరాల నుంచి సరే ఎవరిని కూడా ఏ పార్టీ వాళ్ళని కూడా మనం ఏదో ఏదో చిన్నతనం చేసేది కాదు, కానీ ఆ పార్టీ వాళ్ళనైనా ఎవరినైనా ఆ గెలిచిన వాళ్ళైనా కూడా ఆలోచన చేయాలి. ఏంది మన ఊరు మన లెక్క మనం పెద్ద చేసుకోవాలని ఆలోచన పెట్టుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ఏదో ఈ మోరి అంటారు ఆ మోరి అంటే ఆ మోరీలు వచ్చేది లేదు, ఇది పోయేది లేదు. మన గుర్రంపోడు నేను కనీసం మినిమం నేను చిన్నపిల్లగాని కూడా చూస్తున్నా, ఎవడు కొలతలు తీసి కానీ గుంతలు తీసి ఓడలేడు. కొలతలు తీసి ఓడే కొలతలు తీసి పోతేవాడే కానీ రోడ్ల బట్టి గుంతలు తీసి ఓడలేడు డ్రైనేజ్ విషయం వల్ల.
డ్రైనేజ్.
అందుకనే నేను చెప్పేది అంటే ఇప్పటికైనా కూడా మన గుర్రంపోడు ప్రజలు ఇప్పటికైనా మేల్కోండి. నేను చెప్పేది ఇప్పుడు ఎవరు బాగా చేస్తారు ఎవరు చేస్తారు అనేది ఆలోచించి ఓటే ఓటేయాలని నేను నేను నా యొక్క మనవి గుర్రంపోడు ప్రజలందరికీ చెప్తున్నా.
సరే అండి వెంకటరెడ్డి గారు, అయితే ఇప్పుడు సరే రేపు సరే జూలైలో కానీ ఆగస్టులో కానీ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి మీ పార్టీ నుండి మండల స్థాయిలో మరి జెడ్పీటీసీగా మీరు పోటీ చేసే అవకాశం ఉందా?
మేము ఇప్పుడు మనం ఆరిష్టానం మాకు మా మాకు ఆరిష్టానం మాకు ఓకే అని చెప్తే జడ్పీటీసీగా అయినా చేయడానికి ఉన్నాం మేము. ఇంకా సర్పంచ్ కూడా గెలిపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేము.
ఓకే అండి, అయితే మీ మండలంలో మరి ఎన్ని ఎంపీటీసీ స్థానాలు మీరు గెలుస్తాం అనుకుంటున్నారు మీ పార్టీ తరఫు నుంచి?
మండలం వల్ల మన మినిమం అయితే ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది వరకు అయితే పోరాటం చేస్తాం. మాకు ఇప్పుడు రావటానికి కూడా ఉన్నాయి కూడా మాకు ప్రజెంట్గా ఇప్పుడు ప్రజలకు కూడా అంతా తెలిసి తెలిసిపోయింది. ఏంటంటే వీళ్ళు ఒట్టి మాటలు చెప్పేదే కానీ ఇప్పటికి కూడా మళ్ళీ తర్వాత కూడా ఇప్పటికి కూడా కేసీఆర్ కేసీఆర్ అని మొత్తుకుంటూనే ఉన్నారు.
మాకు కూడా మా ధైర్యం ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి మోసపోయారు కానీ మళ్ళీ కూడా మోసపోకాకురమ్మా అని చెప్తున్నాం మేము కూడా ప్రతి ఒక్కరికి కూడా. ఇప్పుడు ఇప్పుడు మన మండల ప్రజలకు కూడా అందరికీ తెలిసిపోయింది ఏంటంటే ఏదో ఒకటి మోసపూరిత హామీలు ఇచ్చినారు. ఆ హామీలు ఇచ్చి తర్వాత ఏం చేసారు, హామీలు ఇచ్చి ఒక హామీ కూడా నెరవేరలేదు అనేది అందరికి కూడా అందరికి కూడా తెలిసిపోయింది.
మరి మండల స్థాయిలో గత ప్రభుత్వంలో స్థాయిలో అభివృద్ధి జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఇంకేమైనా ఉన్నాయా జరగాల్సి?
జరగలే, మొత్తం జరగాలంటే మండల స్థాయిలో కూడా జరగలేదు. ఈ పూర్తి స్థాయిలో ఈ పాట కూడా ఈ పాట మటుకు మళ్ళీ మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు పూర్తి స్థాయి మన మన గుర్రంపోడు మటుకు మెయిన్ ఇంపార్టెంట్. మన గుర్రంపోడు మన డెవలపింగ్ చే డెవలప్మెంట్ చేసిన దాకా వదిలిపెట్టడం అనేది కూడా మేము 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 మటుకు ఖచ్చితంగా చెప్తున్నాం. ఇదివరకే అవు మనది ఏంటంటే మన బీఆర్ఎస్ ఓడిపోవటం వల్ల ఇప్పుడు మన గుర్రంపోడు కాలువ ఇప్పుడు ఇటు మన మురికి కాలువలు కానీ తర్వాత అవి కానీ మన నడుంగల సెంటర్ల దిమ్మె కానీ తర్వాత మేమేం చేసినామంటే ఫస్ట్ వాళ్ళ మన బీఆర్ఎస్ పార్టీకి వెళ్తే మేము కూడా ఎమ్మెల్యే గారితో చర్చించినాం. ఏం చేసినామంటే ఇప్పుడు మధ్యనేసి ఇప్పుడు మన వాగు కానేసి ఇటు ఇటు వద్దిరెడ్డిగూడెం దాకా సెంటరు దిమ్మేసి దాంట్లో వేసి ఈ సెంటర్లో ఒక బొమ్మ పెట్టించి మన ఎవరిది నోముల నరసయ్య గారి బొమ్మ పెట్టిద్దాం అనుకున్నాం. ఏది మన నాంపల్లి సెంటర్లో పెట్టిద్దామని కూడా ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారు కూడా నాకు నాకు హామీ ఇచ్చిండు.
ఓకే.
ఆ రోజు కూడా ఒక రోజు మేము కూర్చొని మాట్లాడినాం. ఇట నీకెందుకన్నా చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం అని అన్నాడు. అంతలోనే అది అనుకోకుండా అదేదో సునామీ లెక్క వచ్చి అంత అంత అయిపోయింది. ఇప్పటికైనా కూడా మా పార్టీ గెలిస్తే దానికి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మన గుర్రంపూట్ను డెవలపింగ్ డెవలప్మెంట్ చేసేదానికి హామీ ఖచ్చితంగా మమ్మల్ని గిట్ట జడ్పీటీసీకి గెలిపిస్తే నేను ఖచ్చితంగా నేను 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 పని చేస్తాను కూడా నేను హామీస్తున్నా.
మీరు జెడ్పీటీసీ అవకాశం ఇస్తే మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి
ఆ మండలాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాను కూడా నేను మనవి మనవి చేస్తున్నా.
చేయడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు.
ఒకసారి కూడా మమ్మల్ని కూడా జన మన మమ్మల్ని కూడా గుర్రంపూడి గుర్రంపోడు ప్రజలు ఆలోచన చేసి ఇటు ఎవరైతే ఎవరు ఎవరైతే పని చేస్తారో ఎవరైతే చేస్తారని ఆలోచన చేసి ఆలోచన చేసి ఓటు వేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
సరే అండి వెంకటరెడ్డి గారు, ఇప్పుడు మండల స్థాయిలో ఇప్పుడు సరే కాంగ్రెస్ ప్రభుత్వము రాష్ట్ర స్థాయిలో మరి లీడింగ్ పార్టీగా ఉంది. మరి ఇప్పుడు మీ యొక్క బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు ఏ విధంగా మరి ముందుకెళ్తారు మండల స్థాయిలో?
మండల స్థాయిలో ఇప్పటికైనా కూడా ఇటు రాష్ట్ర స్థాయిలో అయినా ఏ స్థాయిలో అయినా కూడా ఏం లేదు, కాంగ్రెస్ పని అయిపోయింది. మన మన రేవంత్ రెడ్డి గారే చెప్తున్నాడు నన్ను కోసుకొని తింటరా లేకపోతే నన్ను ఏం చేస్తారు, నన్ను పైసలు లేవు అది అని ఆయనే చెప్తున్నాడు. ఆయన నోటితో ఆయనే చెప్తున్నాడు కాబట్టి ఆయనను కూడా మనం ఆయన వ్యతిరేకించాల్సిన స్థాయి కాదు, ఆయన చెప్పిన మాటలు చెప్తున్నాం మనం. ఏంటంటే మనం కోసుకొని తింటారా, ఏం చేస్తారా, ఏం లేదు, ఆడ లేదు, బడ్జెట్ లేదు, అది లేదని చెప్తున్నాడు. ఆయన మట్టుకు ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేడు. కాబట్టి వచ్చినాక మేము వచ్చినాక ఖచ్చితంగా చేస్తాం. మళ్ళీ వచ్చేది ఐదు సంవత్సరాల నాటికి ఖచ్చితంగా మేము చేసి తీరుతామని కూడా మేము మీకు మన గుర్రంపూడి ప్రజలకు హామీస్తున్నా నేను.
Okay sir, thank you.